వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం సినీ దర్శకుడు బి విఠలాచార్య ఏ బ్రహ్మగా ప్రసిద్ధి? జానపద బ్రహ్మ, జానపద. 3 నిలువు హింసను అణిచివేసే కాండ, దమనకాండ, దమన. 2 నిలువు పనసలో దాగిన నుదురు, పన. 8 అడ్డం మస్కాతో అభివాదం, నమస్కారం. 4 నిలువు నేల తొలచిన రహస్య మార్గం, సొరంగం. 13 అడ్డం వెడల్పాటి మూర్తిగల నీటి లోహ పాత్ర, గంగాళం. 5 నిలువు బొటనవేలు ఒక కొలత, అంగుళం. 5 అడ్డం తుద డాష్ కాదిది ఆరంభం, అంతం కాదిది ఆరంభం, అంతం. 6 నిలువు తమిళ తమ్ముడు, తంబి. 9 అడ్డం కర్ణమాలిన్యం, గుబిలి. 10 నిలువు ఒక ఉత్తరాఫ్రికా దేశం, లిబియా. 17 అడ్డం ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా బజార్, మాయా బజార్, మాయా. 17 నిలువు శివుడికి ఇష్టమైన బిల్వం, మారేడు. బిల్వపత్రం అనగా మారేడు పత్రం. 23 అడ్డం నాలుగిండ్ల మధ్య ఖాళీ ప్రదేశం, మండువా. 24 నిలువు చదువుల దేవత, వాగ్దేవి. 32 అడ్డం శ్రవణం కర్ణము, చెవి. 32 నిలువు సముద్రం ఒడ్డు కట్టగా కావ్యనామం, చెలియలి కట్ట. 41 అడ్డం పరిహాసం వెనుక నుండి చేశారు, గేలి. తిరగేసి రాయాలి. 35 అడ్డం మందుమాత్ర గాజు ఉండ, గోలి. 35 నిలువు సమాధి, గోరి.
38 అడ్డం యేసుక్రీస్తు జనని మరియా. 38 నిలువు కుస్తీ బాహుయుద్ధం మల్లయుద్ధం మల్ల. 40 అడ్డం చేపల్లో ఒక రకం చేతి దెబ్బ జెల్ల. 23 నిలువు హిమము మంచు. 28 అడ్డం ఎలుకల్లో ఒక రకం చుంచు. 28 నిలువు తలలో అట్టలు కట్టే పెచ్చులు చుండ్రు. 31 అడ్డం ప్రవాహంలో కొట్టుకొచ్చిన మట్టి ఒండ్రు ఒండ్రుమట్టి. 31 నిలువు వాడుకలో లొట్టిపిట్ట ఒంటె. 34 అడ్డం బల్లెం బరిసె ఈటె. 34 నిలువు ప్రాయం వయసు ఈడు. 36 అడ్డం కాన్పు బారసాల తంతు పురుడు. 37 నిలువు సాహసి చిరంజీవి సినిమాల్లో ఒకటి రుస్తుం. 30 నిలువు కురుపు బాధ ఒళ్ళు తీపులు సలుపు. 33 నిలువు ఏనుగును అదుపులో పెట్టే ఆయుధం అంకుశం. 39 అడ్డం హిమాలయాల్లోని అదృశ్య నగరం శంభల. 33 అడ్డం బాణము అంబు. 26 నిలువు స్వర్ణకారుడు నగల వ్యాపారి షరాబు. 25 అడ్డం సాకు నెపము మిష. 18 నిలువు స్వచ్ఛ కాంచనం మేలిమి బంగారం మేలిమి. 18 అడ్డం నాన్న తోడబుట్టినది మేనత్త. 12 నిలువు అప్సరస తిలోత్తమ. 21 అడ్డం నేత నేసే యంత్రం మగ్గం. 15 అడ్డం పిసినారి లోభి. 11 అడ్డం దేవయాని పతి యయాతి. 1 నిలువు నల్ల సముద్ర తీరదేశాల్లో ఒకటి జార్జియా. 7 నిలువు కరుణ జాలి దయ. అలానే 7 అడ్డం Telugu టైలర్ అనగా దర్జీ.
16 నిలువు సుభద్రార్జునుల సుతుడు అభిమన్యు. 27 అడ్డం వారసత్వ గుణాలను అధ్యయనం చేసే శాస్త్ర విభాగం జన్యుశాస్త్రం జన్యు. 27 నిలువు నీటి ఊట జల. 29 అడ్డం గోపికలతో కృష్ణుడి క్రీడ చెదిరింది రాసలీల. రాసలీలలో రా స లా వచ్చాయి, మిగిలిపోయినది లీ. 22 అడ్డం తెలివి జ్ఞానం మతి. 14 నిలువు సంధ్యావందనంలో జపించే మంత్రం గాయత్రి మంత్రం గాయత్రి. 20 నిలువు వాడుకలో ఘృతము. ఘృతము అనగా నెయ్యి, నేతి అని కూడా రాయొచ్చు, నేతి. 19 అడ్డం నటి అభినేత్రి. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.